నా పేరు అంజలి. తల్లికి వందనం అనే పిల్లలిద్దరికి పట్టడం జరిగింది. వీళ్ళు చెప్పడం కాదు, కూటమి ప్రభుత్వం వచ్చినాక చేసి చూపించడం జరిగింది.
నా పేరు నందిగం కోటేశ్వరరావు. నాకు ముగ్గురు పిల్లలు. ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం అనే పథకం ద్వారా మా మిస్సెస్ గారి అకౌంట్లో పడిపోయి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా ఆనందంగా ఉన్నాను నేను.
మాకు తల్లికి వందనం డబ్బులు పడ్డాయి. ఆర్థిక ఇబ్బందుల్లో ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారు మాకు డబ్బులు వేసినారు. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ డబ్బులు వేసినందుకు చాలా సంతోషంగా ఉన్నాం మేము. నమస్కారం.
తల్లికి వందనం అనేవి మాకు పడ్డాయండి. లోకేష్ అన్నకి, పవన్ కళ్యాణ్కి, chandrababu కి మా వందనాలు.
రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి మాకు డబ్బులు పడ్డాయి. చాలా సంతోషంగా ఉందండి. chandrababu గారికి చాలా ధన్యవాదాలు.
మేము రోజువారీ కూలీలం. మాకు జూన్ నెల రాగానే పిల్లల్ని ఎలా స్కూల్కి పంపించాలా అనుకున్న తరుణంలో ఈ రోజు అన్న లోకేష్ అన్న చెప్పినట్టే అందరికి తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేశాడు. మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వేశారు. ఇలాంటి గవర్నమెంట్ పది కాలాలు బాగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
నా పేరు కోటమ్మ. తల్లికి వందనం ఇదివరకు జగన్ వేయాల, ఇప్పుడు ఇద్దరు పిల్లలకి వేస్తాం. chandrababu నాయుడుకి వందనాలు, ఈ ఆంజనేయులకి వందనాలు.
నాకు ఐదుగురు పిల్లలు, ముగ్గురు పిల్లల్ని చదివిస్తున్నాను. ముగ్గురు పిల్లలకి డబ్బులు పడ్డాయి. మా పిల్లల చదువుకి మాకు బాగానే ఉంది. మా పిల్లల చదువుకి కూడా సరిపోద్ది.
నిన్న తల్లి వందనం పథకం డబ్బులు అకౌంట్ లో పడ్డాయి. మాకు చాలా సంతోషంగా ఉంది. నారా chandrababu గారి నాడికి, VinukondaMLA GVAnjaneyulu గారికి నా ధన్యవాదాలు.
నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా. మా పిల్లలు ఐదుగురు కొత్తపులపాడు స్కూల్లోనే చదువుతున్నారు. తల్లికి వందనం ఐదుగురు చెందింది. దాన్ని బట్టి ముఖ్యమంత్రి chandrababu గారి నాయుడికి, నారా లోకేష్ గారికి, జీవి ఆంజనేయులు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా ధన్యవాదాలు.
Thank you C M sir, thank you Lokesh sir, thank you Pawan Kalyan sir,
thank you G V Anjaneyulu sir.